రష్యా దగ్గర చమురు కొంటున్నామనే కారణంతో అమెరికా మనకి 50% సుంకాలు అయితే విధించింది. ఈ విషయంలో అమెరికా రాజీ పడలేదు, అలాగని భారత్ భయపడలేదు. ఈ రెండు దేశాలు కూడా ముందుకు వెళ్ళాయి. భారత్కు వ్యతిరేకంగా అమెరికా, అమెరికాని ఎదిరించే విధంగా భారత్. అయితే ఇప్పుడు పుతిన్ మన దేశంలో పర్యటించిన తర్వాత ఇప్పుడు రష్యా అధ్యక్ష భవనం క్రెమ్లిన్ అయితే ఒక సంచలనమైనటువంటి ప్రకటన చేసింది. భారతదేశానికి ఎక్కడైనా సరే ఆర్థిక ప్రయోజనాలు ఎక్కడుంటే అక్కడ కొనే హక్కు ఉంటుంది. ఆ దేశం సార్వభౌమాధికార దేశం. ఆ దేశానికి ఎక్కడ ప్రయోజనం చేకూరితే అక్కడే కొంటుంది. దానికి రష్యా దగ్గరే కొనాలని, లేకపోతే అమెరికా దగ్గరే కొనాలని, లేకపోతే సౌదీ అరేబియా దగ్గరే కొనాలని ఏం లేదు. ఆ దేశానికి ఎక్కడైనా కొనే హక్కు ఉంటుంది, కానీ అడిగే హక్కు ఎవరికీ లేదు అని ఇప్పుడు రష్యా అధ్యక్ష భవనం క్రెమ్లిన్ అయితే ఈ ప్రకటన విడుదల చేసింది. దేనికంటే ట్రంప్ని ఉద్దేశించి. ఇప్పుడు ట్రంప్ ఏమొచ్చేసి పుతిన్ మన దగ్గర పర్యటించిన తర్వాత ఇప్పుడు ఆలోచించడం మొదలుపెట్టాడు. ఇంతకుముందు చాలామంది అమెరికా ఆర్థికవేత్తలు కావచ్చు, లేకపోతే చాలామంది విశ్లేషకులు కావచ్చు, అమెరికా అభివృద్ధిని కాంక్షించేవారు, అమెరికా ప్రయోజనాల్ని కాంక్షించే చాలామంది ట్రంప్కి హెచ్చరికలు అలాగే కొన్ని సలహాలు కూడా చెప్పారు. నువ్వు ఈరోజు ఏదో అనుకుంటున్నావు కానీ భారత్ లాంటి దేశాన్ని దయచేసి దూరం చేసుకోకు, ఆ దేశం ఎప్పుడూ మన దేశానికి వ్యతిరేకంగా లేదు, పైగా ఆ దేశం మనకి అందుబాటులో ఉంటే మనం చైనా లాంటి దేశాన్ని ఏ విషయంలోనైనా సరే కట్టడి చేయొచ్చు. కాబట్టి ఇప్పుడు ఏసియాలోనే మనకి అత్యంత వ్యూహాత్మకమైనటువంటి దేశం భారత్. ఆ దేశాన్ని దూరం చేసుకొని పాకిస్తాన్ లాంటి దేశానికి దగ్గరైతే రేపు అది మనకే ప్రమాదం అన్న విధంగా ఎంతమంది చెప్పినా సరే ట్రంప్ వినలేదు. కానీ ఇప్పుడు ఆ విషయాల గురించి ఆలోచిస్తున్నాడు. రేపు 2028లో ఎన్నికలు అయిపోతాయి, ట్రంప్ వెళ్ళిపోతాడు, మళ్ళీ మూడోసారి పోటీ చేయడానికి లేదు. ఎందుకంటే ఆల్రెడీ 2 సార్లు అయిపోయాడు. అమెరికా రాజ్యాంగం ప్రకారం ఏ వ్యక్తి అయినా సరే 2 సార్లు మాత్రమే అధ్యక్షుడిగా ఉండడానికి ఉంటుంది. ఆ తర్వాత మార్క్ రూబియో కావచ్చు, జేడి వాన్స్ కావచ్చు, వాళ్ళ అధ్యక్షులు అయినంత మాత్రాన ట్రంప్ మాట వింటారా? వాళ్ళకు ఉన్నటువంటి విధానాలు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళకు ఉన్నటువంటి వ్యూహాలు వాళ్ళకు ఉంటాయి. పేరుకే ఇప్పుడు అలాగా విన్నట్లుగా ఉంటారు. కాబట్టి ఈ ట్రంప్ తీసుకొచ్చేటటువంటి విధానాల వల్ల అమెరికా మళ్ళీ ఏదైనా కుదేలైతే అది తనకే చెడ్డ పేరు. కాబట్టి ఇప్పుడు ట్రంప్ ఆలోచించడం మొదలుపెట్టాడు. పైగా పుతిన్ పర్యటించడం, అటు చైనా భారత్కి దగ్గర అవ్వడం, ఇలా రకరకాలుగా వ్యూహాలు మారిపోతూ ఉన్నాయి అంతర్జాతీయంగా. అందుకే ఇప్పుడు ట్రంప్ కూడా ఆలోచించడం మొదలు పెడుతున్నాడు, ఏం చేద్దామన్న విధంగా. అయితే పాకిస్తాన్కి దగ్గర అవడం బహుశా అమెరికాకి ఇష్టం లేదు, కానీ భారత్ని ఏదో ఇబ్బంది పెట్టడానికి ఇలాంటి ప్రయత్నాలు చేశారు. చివరికి ఏమొచ్చేసి బొక్క బోర్లా పడ్డారు. పూర్తిగా పడకపోవచ్చు, కానీ భవిష్యత్తులో అదే జరుగుతుంది. నేనేదో మన దేశం గురించి గొప్పగా చెప్పేయడమో, లేకపోతే నరేంద్ర మోదీ ప్రధానిగా ఉన్నాడు కాబట్టి నేనేదో ప్రశంసలించి వాళ్ళని ఏదో ములగ చెట్టు ఎక్కించడం కాదు. భారతదేశానికి ఆ క్యాపబుల్ ఉంది. కాకపోతే ప్రజలు కూడా కొంచెం సహకారం చేయాలి. వాళ్ళని కనీసం మరో 3 దఫాలుగా మనము నియమించుకోగలగాలి. కేంద్రంలో ఏ ప్రభుత్వం అయితే ఏకపక్షంగా ఉంటుందో అది ఖచ్చితంగా మార్పులు వస్తాయి.
నేను చెప్తున్నాను కదా, మీరు కాంగ్రెస్నే ఉంచండి ఒక 5-6 సార్లు, అంటే ఒక 30 సంవత్సరాలు కాంగ్రెస్నే ఉంచండి, ఈ దేశం పూర్తిగా క్రిస్టియానిటీగానో లేకపోతే ముస్లిం దేశంగానో మారిపోద్ది. అదే జరిగితే మంచిదే. అంటే ఏదో ఒక వైపు అయిపోవాలి, ఈ జంజాటం వద్దు. అలాగే ఒక బీజేపీకి ఒక 30 సంవత్సరాలు మీరు అధికారం ఇవ్వండి, ఖచ్చితంగా ఈ దేశం చైనాతోటి అమెరికాతోటి పోటీ పడే స్థాయికి వెళ్తుంది. ఎందుకంటే ఆ పరిస్థితి మనకుంది, ఆ క్యాపబుల్ మనకుంది. అలా నడిపించే నాయకత్వం ఉంటే మనం కొంచెం పుషింగ్ ఇస్తే చాలు. కాబట్టి ఏదైనా సరే ఈరోజు చైనా ఎందుకంత తొందరగా అభివృద్ధి చెందింది అంటే ఒకటే నాయకత్వం. ఆ రాష్ట్రం ఒకటి, ఈ రాష్ట్రం ఒకటి, ఇది ఒకటి, అది ఒకటి ఏం లేదు, ఒకటే నాయకత్వం ఆ విధంగా వెళ్తుంది. కాబట్టి ఏదైనా ఒకరికి నాయకత్వం ఇద్దాం, అది కాంగ్రెస్ బీజేపీ ఎవరికో ఒకరికి ఇద్దాం. దేశం నాశనం అయిపోవాలన్నా దేశం బాగుపడాలన్నా మన చేతిలోనే ఉంటుంది.